కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు దిగజారుతుంది. ఆ పదవి మీద ఆకాంక్షతోటి రాహుల్ గాంధీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలు కావచ్చు, చాలా పరాష్ట పరాకాష్ఠకి చేరుకొని దిగజారుతున్నాయి వాళ్ళ వ్యవహారాలు అనిపించడానికి ఒక సంఘటన జరిగింది. అదేంటి అంటే ఓటు చోరీ అని చెబుతూ ఈయన ఎవరు నమ్మని విషయాన్ని ప్రచారం చేస్తూ ఢిల్లీలో ఒక ర్యాలీని తీయడానికి ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ అని రాహుల్ గాంధీ కూటమి. సో ఇది చేస్తున్నప్పుడు సరే వాళ్ళు ర్యాలీ చేసుకోవడంలో ఎవరు అభ్యంతర ప్రకటన ప్రకటించడం లేదు. కానీ అక్కడ జరిగినటువంటి కొన్ని స్లోగన్స్ ఎంత ఘోరంగా ఉన్నాయంటే ప్రధానమంత్రిని అవమానపరిచే విధంగా దేశాన్ని ఓపెన్గా అవమానపరుస్తూ ఉన్నాయి. అవి ఏంటి అని చెప్తే, ఖబర్ కుదేగి మోడీజీకి ఆజ్ నహితో కల్ కుదేగి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ప్రధానమంత్రి మోడీ సమాధి తవ్వబడుతుంది, ఈ రోజు కాకపోతే రేపు తవ్వబడుతుంది అని చెప్పేసి నినాదాలు చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా. దానికి సంబంధించి ఎవరు ఆపడానికి ప్రయత్నం చేయలేదు. ఆ తర్వాత మీడియా వాళ్ళు ప్రశ్నించినప్పుడు ఎవరు కూడా క్షమాపణ చెప్పడానికి కూడా వాళ్ళు ఇష్టపడటం లేదు. ఇలా మాట్లాడొద్దని కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పడానికి ఇష్టపడటం లేదు. అంటే ఓవరాల్గా వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంది అంటే మోడీని అడ్డు తొలగించుకొని వీళ్ళు అధికారంలోకి రావాలి, మేము ఎలాగైనా వస్తామని వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. దానికోసం ఇంత దిగజారాల్సిన అవసరం లేదు కదా. సో దీన్నే బీజేపీ చాలా తీవ్రంగా ఆక్షేపిస్తూ ఉంది. అలాగే దేశ ప్రజలు కూడా ఆక్షేపిస్తూ ఉన్నారు. రాజకీయాలు మరీ దిగజారి ఇంత స్థాయికి పడిపోకూడదు అధికారం కోసం. ఎందుకంటే ప్రజలు గమనిస్తూ ఉంటారు, ప్రజలు దీన్ని అప్రిషియేట్ చేయరు, డెఫినెట్గా తిరస్కరిస్తారు. అసలు కంప్లీట్గా అవకాశం లేకుండా పోయే పరిస్థితి ఏర్పడి నామరూపాలు లేకుండా పోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇలాంటి విమర్శలు అనేవి సరైనది కాదు. క్రియాశీలక విమర్శలు చేయాలి, అంతేగాని ఇలాంటి నీచ స్థాయి రాజకీయాలు, నీచ స్థాయి స్లోగన్స్ వల్ల పేరు ప్రతిష్టలు రావు, చెడ్డ పేరు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఆలోచించుకోవాలి. లేనట్లయితే పార్టీకి బలమైన నష్టం, పూర్తి స్థాయి నష్టం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఏడ్చుకుంటూ కూర్చుంటూ ఉపయోగం లేదు. Thank you very much.